ఇది బాబు ఇది చంద్రబాబుపై ఆయన ఎల్లో మీడియా ఇచ్చే అతిపెద్ద బోగస్ రిపోర్ట్ అదేంటో తెలుసా బాబు చంద్రబాబు పేదలకు రైతులకు అక్క చెల్లెమ్మలకు బడిపిల్లలకు సామాజిక వర్గాలకు గ్రామానికి పౌరసేవలకు హాస్పిటళ్లకు చేసింది ఏమీ లేదు కాబట్టి అయినా కూడా తమ బాబు గొప్పవాడని నమ్మించాలంటే ఏం చేయాలి అని వీరంతా కూడా ఆలోచించి వీరంతా చెప్పేది ఏమిటి బాబు వల్లే అభివృద్ధి అని ప్రచారంతో తరచూ కూడా ఊదలు కొడతా ఉంటారు తరచూ కూడా జాకీలు పెట్టి లేపుతూ ఉంటారు బాబు వల్లే అభివృద్ధి అని ప్రచారంతో వీళ్ళంతా కూడా ఎప్పుడూ చెప్తా ఉంటారు అసలు వాళ్ళ ప్రచారం ఏ స్థాయిలో ఉంటుందో తెలుసా ఒక ఖాళీ డబ్బాలో నాలుగు రాళ్ళు పెడితే ఇలా ఊపితే డబడబడబడబడబడ సౌండ్ వస్తా చూసారా ఆ మాదిరిగా ప్రచారం చేస్తారు చంద్రబాబు వల్లే అభివృద్ధి అని చెప్పి ఆ మాదిరిగా ప్రచారం చేస్తారు చూద్దామా మరి ఇందులో నిజాలు ఎలా ఉన్నాయో ఇందులో వాస్తవాలు ఏమున్నాయో చూద్దామా అసలు చంద్రబాబుకు బాబుకు అభివృద్ధికి సంబంధం ఏంటో అసలు సంబంధం ఉందో లేదో మీరే చెప్పండి నేను మిమ్మల్ని అడుగుతా సెల్ ఫోన్ కనిపెట్టింది తానే అని ఐటీ తీసుకువచ్చింది తానే అని సత్య సత్యనాదళ్లను చదివించింది తానే అని ఈ చెప్పిన పాత డైలాగులన్నీ కూడా కాస్త పక్కన పెడదాం ఇవన్నీ పాత డైలాగులు కదా కాస్త పక్కన పెడదాం లేటెస్ట్గా మన రాష్ట్రంలో మన కళ్ళకు కనిపిస్తా ఉన్నది మాత్రం తీసుకుందాం లేటెస్ట్గా మన రాష్ట్రంలో మన కంటికి కనిపిస్తా ఉన్నది మాత్రమే తీసుకుందాం రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎన్నికలే తీసుకుందాం రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలే తీసుకుందాం అప్పుడు మీరంతా అప్పుడు మీరంతా కూడా ఉన్నారు కదా అప్పుడు ఏమన్నారు వీళ్ళంతా కూడా ఏమని ప్రచారం చేశారు వీళ్ళంతా కూడా ఈ ఎల్లో గ్యాంగ్ అంతా కూడా ఏమన్నారు కొత్త రాష్ట్రం అసలే అన్యాయం జరిగింది రాజధాని కూడా లేదు ఇలాంటి సమయంలో బాబు లాంటి గొప్ప అనుభవజ్ఞుడు రావాలి ఆయన వస్తే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అని చెవుల్లో ఊదురు కొట్టారా లేదా కొట్టారా లేదా జగన్ కు అనుభవం లేదు పిల్లోడు చంద్రబాబుకి అనుభవైక్యుడు బాగా అనుభవం ఉంది ఆయన అయితేనే అభివృద్ధి అని చెప్పి చెప్పారా లేదా ఈ చంద్రబాబు కూడా బహిరంగంగా అన్నాడా లేదా అదిగో హైపర్ లూప్ అని అదిగో బుల్లెట్ ట్రైన్ అని ఇదిగో మైక్రోసాఫ్ట్ వచ్చేసింది అని ఇదిగో రాష్ట్రంలో ఒలింపిక్స్ జరిపించేస్తానే ఉన్నాం రేపు సంవత్సరము అని ఆమ్స్టర్డాము సింగపూరు వెనస్ వీటితో పోటీ పడి నగరాన్ని నిర్మించేస్తున్నామని ఇవన్నీ కూడా సెల్ఫ్ డబ్బా చంద్రబాబు గారు కొట్టుకున్నాడా లేదా కొట్టుకున్నాడా లేదా అవునా కాదా మరి ఇన్ని అబద్ధాల తర్వాత ఇన్ని అబద్ధాల తర్వాత మరి అభివృద్ధి జరిగిందా సింగపూర్ కట్టాడా సింగపూర్ కట్టాడా హైబర్ రూప్ తెచ్చాడా బుల్లెట్ ట్రైన్ వచ్చిందా మైక్రోసాఫ్ట్ ఏమైనా తీసుకొచ్చాడా రాష్ట్రంలో ఏమైనా ఒలింపిక్స్ జరిగాయా కొత్తగా ఏమైనా పోర్టులైనా కట్టాడా ఫిషింగ్ హార్బర్లు ఏమైనా కట్టాడా కనీసం ఎయిర్పోర్ట్లైనా ఏమైనా కొత్తవి కట్టాడా ప్రతి జిల్లాలోనూ ఒక హైటెక్ హైటెక్ సిటీ అన్నాడు ప్రతి జిల్లాలోనూ హైటెక్ సిటీ అన్నాడు మీకేమైనా కనిపించిందా పోనీ ఎక్కడైనా మెడికల్ కాలేజ్ అయినా కట్టాడా ఏం చెల్లెమ్మా కట్టాడా ఏమక్క కట్టాడా చంద్రబాబు కట్టకపోతే పోయా చంద్రబాబు కట్టకపోతే పోయా కనీసం ఏ గ్రామంలో అయినా ఏ గవర్నమెంట్ స్కూల్ అయినా ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కనీసం వాటినైనా బాగు చేశాడా అని అడుగుతా ఉన్నాను పోనీ ఎక్కడైనా పోనీ ఎక్కడైనా ఒక ఊరిలో ఒక గ్రామ సచివాలయం అయినా కట్టాడా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడా ఏ బాబా తీసుకొచ్చాడా ఏమక్క తీసుకొచ్చిందా ఏమన్నా తీసుకొచ్చాడా వాలంటీర్ ఏనాడైనా మీ ఇంటికి వచ్చి తలుపు తట్టాడా ఏ గ్రామంలో అయినా ఓ విలేజ్ క్లినిక్ అన్నా కట్టాడా గ్రామానికి ఒక ఫ్యామిలీ డాక్టర్ తీసుకొచ్చాడా మీ గ్రామంలో మీ ఇంటి వద్దకి ఆరోగ్య సురక్ష వచ్చిందా తెచ్చాడా ఎక్కడైనా కనీసం ఒక డిజిటల్ లైబ్రరీ గ్రామానికి ఫైబర్ గ్రిడ్ మారుమూల డ్రైవర్ ప్రాంతాలకు కనెక్టివిటీ ఎప్పుడైనా తెచ్చాడా ఈ చంద్రబాబు ఎక్కడైనా రైతన్నకు మేలు చేస్తూ మన గ్రామంలో ఆర్బీకే వ్యవస్థ తీసుకొచ్చాడా అప్పట్లో మీ గ్రామంలో కనిపించిందా మరి ఇలాంటి బాబు ఏం చేశాడని ఆయన అభివృద్ధి కింగు ఏం చేశాడని ఆయన డెవలప్మెంట్ కింగు అని అడుగుతా ఉన్నా ఇది భోగస్ రిపోర్ట్ కాదా బోగస్ రిపోర్ట్ కాదా ఏమన్నా కాదా మరి మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దామా మరి మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దామా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజ్ వాయువేగంతో ఈ రోజు పనులు జరుగుతా ఉన్నాయి ఈ ఎనిమిది నెలల్లో కొత్తగా మరో నాలుగు సీ బోర్ట్లు వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతా ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు వాయువేగంతో ఈరోజు పన్ను జరుగుతా ఉన్నాయి ఈ రోజు రాష్ట్రంలో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కూడా పన్ను జరుగుతా